నమస్తే and welcome to Hit T V. Kompella Madhavi Latha ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వినిపిస్తున్న పేరు. ఇప్పటి వరకు పెద్దగా ఎవరికీ తెలియని ఆమె ఒక్కసారిగా అందరి నోర్లలో తిరుగుతున్నారు. హిందుత్వవాది అయిన ఆమె రాజకీయ రంగ ప్రవేశం చేశారు. మజ్లిస్ అధినేత అసదుద్దీన్ ఓవైసీపై పోటీకి దిగారు. madhavi lathaను బీజేపీ రంగంలోకి దింపింది. దీంతో ఆమె ఒక్కసారిగా పాపులర్ అయ్యింది. ఇంతకీ ఆమె ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అని తెలుసుకోవడానికి అందరూ ఆసక్తి చూపిస్తున్నారు. అందుకే ఆమె బయోగ్రఫీ మీకోసం. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా దక్షిణాదిలో సెటిల్ అవ్వాలని గట్టిగా ప్రయత్నాలు చేస్తుంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో తెలుగు రాష్ట్రాల నుంచి అత్యధిక సంఖ్యలో ఎంపీ సీట్లలో గెలవాలని భావిస్తోంది. అందుకు తగ్గట్టుగానే అభ్యర్థులను ప్రకటిస్తూ ముందుకు వెళుతోంది. దీనిలో భాగంగా మజ్లీస్కు కంచుకోటలా మారిన హైదరాబాద్ పార్లమెంటు స్థానం నుంచి బీజేపీ తరపున madhavi lathaకి టికెట్ కేటాయించింది. సుమారు ఇరవై ఏళ్లుగా ఈ నియోజకవర్గం నుంచి ఎంఐఎం తరపున విజయం సాధిస్తూ వస్తున్న అసదుద్దీన్ కు చెక్ పెట్టడం కోసం బీజేపీ ఈ నిర్ణయం తీసుకుంది. ఓటమి ఎరగని అసదుద్దీన్ పై ఏమాత్రం రాజకీయ అనుభవం లేని madhavi lathaను పోటీకి దించడం ఆసక్తికరంగా మారింది. ఈ క్రమంలో అసలు ఎవరి madhavi latha, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆమెకు బీజేపీ టికెట్ కేటాయించడం వెనుక గల కారణాలు ఏంటి అనే దానిపై జనాలు జోరుగా చర్చించుకుంటున్నారు. ఇక madhavi latha విషయానికి వస్తే ఆమె హైదరాబాద్ పాత బస్తీలో పుట్టి పెరిగారు. భరతనాట్య నృత్యకారిణి, ఆర్టిస్ట్, ఫిలాసఫర్, ఎంటర్ప్యూనర్. మరి madhavi latha నిజాం కాలేజీలో బ్యాచిలర్ డిగ్రీ, కోటిలోని ఉమెన్స్ కాలేజీలో పొలిటికల్ సైన్స్ లో పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసింది. చదువుకునే రోజుల్లో ఈమె ఎన్సీసీ క్యాడెట్. ఆ సమయంలో మంచి గాయనిగా, భరతనాట్య కళాకారిణిగా గుర్తింపు పొంది సుమారు వందకు పైగా నృత్య ప్రదర్శనలను ఇచ్చిందట. ఇక విరించి గ్రూప్ ఫౌండర్ కొంపెల్ల విశ్వనాథ్ను రెండు వేల ఒకటిలో వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ముగ్గురు సంతానం. ప్రస్తుతం madhavi latha విరించి ఆసుపత్రి సీఎండీగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. రెండేళ్లుగా పాత బస్తీ వేదికగా గోశాలతో పాటు భారీ యజ్ఞశాల ఏర్పాటు చేసి వైదిక కార్యక్రమాలు సైతం నిర్వహిస్తున్నారు. ఇక లోపాముద్ర చారిటబుల్ ట్రస్ట్, లతామా ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తున్న madhavi latha అనేక ఇంటర్వ్యూస్లలో పద్ధతులు, సంప్రదాయాలు, పిల్లలను ఎలా పెంచాలి అనే చాలా విషయాలను వెల్లడిస్తూ ఎంతో మంది ప్రేక్షకులను ఆకట్టుకుంది. అంతేకాకుండా కరోనా సమయంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి భాగ్యనగరంలో దాదాపు అందరికీ సుపరిచితమైంది. కాగా ఇన్ని ఇప్పటి వరకు కేవలం సామాజిక సేవలు చేసిన madhavi latha మొదటిసారిగా రాజకీయ అరంగేట్రం చేశారు. హైదరాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీకి దిగారు. ఇక గత కొన్ని రోజులుగా ఆమె అనేక యూట్యూబ్ ఛానల్స్ కి వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ సోషల్ మీడియా సెలబ్రిటీగా నిలిచారు. ఇక ఇప్పుడు అసదుద్దీన్ పై పోటీ చేస్తూ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారారు. నలభై తొమ్మిది ఏళ్ల madhavi latha హైదరాబాద్ లో బీజేపీ నుంచి బరిలోకి దిగుతున్న తొలి మహిళా అభ్యర్థి. మరి తెలుసుకున్నారు కదా, ఇలాంటి స్టోరీస్ కోసం please like, share and subscribe to Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.